Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్వి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను మోతిచూర్ లడ్డు అయితే చేశాను. శనగపిండితో చాలా బాగా వచ్చాయి, చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి. మీరు కూడా ఈ లడ్డు చేసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు నేనైతే శనగపిండి ఒక కప్పు శనగపిండి అయితే తీసుకున్నాను. కప్పు శనగపిండిని జల్లించి తీసుకోవాలి. జల్లించకుండా పర్లేదు, కానీ ఏదైనా ఉంటాయి కదా పురుగులు అవి ఇవి, అందుకోసమనే మంచిగా జల్లించుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక పెద్ద బౌల్లో పోసుకోవాలి. పోసుకొని ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని ఒక ముప్పావు కప్పు శనగపిండికి ముప్పావు కప్పు వాటర్ అయితే పోసుకోవాలి. ఎందుకోసం అంటే లడ్డు తయారు చేసుకోవడానికి. ఇప్పుడు నేను ముప్పావు కప్పు వాటర్ అయితే పోసుకున్నాను. ముప్పావు కప్పు వాటర్ పోసుకొని మంచిగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా కలపాలి. చూసారా, ఈ గరిటెతోనైతే నేను మొత్తం కలిపేసుకుంటున్నాను. మంచిగా కలుస్తుంది. చూసారా, ఈ విధంగా ఉండాలి మన శనగపిండి అయితే. బాగా పల్చగా కాకుండా బాగా తిక్కుగా కాకుండా ఇలా ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడైతే నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకున్నాను. నూనె బాగా వేడిగా ఉండాలి. మంచిగా వేడైతేనే మన శనగపిండి అనేది మంచిగా బబుల్స్ బబుల్స్ లాగా వస్తుంది. అందుకోసమని ఇప్పుడు ఇందులో కాగిన తర్వాత శనగపిండిని ఈ విధంగా వేసుకోవాలి. ఇంకా వెడల్పాటిది అయితే ఇంకా దూరం దూరంగా వస్తుంది. నేను మామూలుది పెట్టుకున్నాను, అందుకోసమని ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పుకుందాం. ఈ విధంగా చేసుకోవాలి. మొత్తం ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకోవాలి. మీరు పకోడీలాగా అనుకుంటే పకోడీలాగా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా వేసాను. బాగా క్రిస్పీగా కాకుండా అసలు బాగా కాలేటట్టు కాకుండా అలా మామూలుగా మధ్య రకంగానైతే కాల్చుకోవాలి. కాల్చుకొని మంచిగా కాలిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే కాలాలి. మోతిచూర్ లడ్డు అంటే అసలు ఎంత స్వీట్గా ఎంత బాగుంటుందో కదా. అసలు చూస్తూనే నోరూరిపోతుంది. లడ్డు చూస్తేనే నోరూరిపోతుంది కదా. స్వీట్ బాగా ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా లడ్డూలు వెంట వెంటనే చేసుకొని తినేయచ్చు. ఇప్పుడు నేనైతే ఒక గిన్నె పెట్టుకున్నాను, ఇందులో వేసేద్దాము. ఇప్పుడు మొత్తం తీసి ఇందులో వేసేసుకోవాలి.
వేసుకున్న తర్వాత మళ్ళీ మిగతా పిండిని కూడా ఈ విధంగానే వేసుకోవాలి. ఈ విధంగానే వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఈ విధంగా వేసేసుకుందాము. చూసారా, మొత్తం అనేది శనగపిండి పకోడీలాగా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక 2 నిమిషాల పాటు ఆరనిద్దాము. ఇలా మంచిగా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని సగం వేసుకోవాలి, అంతే, బాగా వేసుకోకూడదు. సగం వరకు వేసుకొని ఇప్పుడు దీన్ని అయితే బరక బరకగా మిక్సీ పట్టాలి. అది ఒక ఉప్మా రవ్వ, దొడ్డు ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఆ మాదిరిగా ఉండాలి. ఆ విధంగానైతే మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాము. కొంచెం కొంచెం చిన్న చిన్నగా చించుకోవాలి దీన్ని, అప్పుడైతేనే మిక్సీ బాగా వస్తుంది. చూసారా, ఈ విధంగా మొత్తం అయితే మిక్సీ పట్టేసుకున్నాను. చూసారా, రవ్వలాగా చిన్న చిన్న బూందీలాగా ఎంత బాగా వచ్చిందో ఈ విధంగా వస్తుంది. మనము దాన్ని ఏం కష్టపడాల్సిన అవసరం లేదు, గరిటె కూడా ఏం అవసరం లేదు బూందీ కోసం. మనం ఇప్పుడు ఒక కంచుడు తీసుకొని అందులో పాకం, తీగ పాకం కోసము షుగర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఒక 3/4 కప్పు చక్కెరకు 3/4 కప్పు వాటర్ అయితే పోసుకొని మంచిగా కలుపుకోవాలి. బాగా కలపాలి, దానిని మంచిగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా పొంగు అనేది వచ్చిన తర్వాత అందులో యాలకుల పొడి అయితే వేసుకోవాలి. యాలకుల పొడి వేసి మంచిగా కలపాలి. చూసారా, ఈ విధంగానే కలుపుతూ ఉండాలి, బాగా కలపాలి. ఎందుకంటే కింద చక్కెర అనేది అడుగంటుకుంటుంది, అందుకోసమని కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా మంచిగా కెర్రిన తర్వాత అయినా పోసుకోవచ్చు, లేదా తీగ పాకం వచ్చిన తర్వాత అయినా సరే దీన్ని పోసుకోవచ్చు. నేనైతే తీగ పాకం వచ్చిందో లేదో చూశాను. చూసిన తర్వాత దీన్ని ఇందులో పోసుకుంటున్నాను. పోసుకొని దగ్గర పడేంత వరకు మంచిగా కలుపుకోవాలి. చూసారా, దీనిని దగ్గర పడేంత వరకు కలుపుకొని ఇందులో కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకొని కూడా కలుపుకోవాలి. కలర్ అయితే చాలా బాగుంది కదా. ఇందులో నెయ్యి వేసాను, కొంచెము త్వరగా త్వరగా వేసాను అందుకోసమని. ఇప్పుడు దీన్ని మంచిగా చల్లారనిద్దాము. ఒక 2 నిమిషాలు అయితే చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత ఇప్పుడు చేతికి నూనె రాసుకొని ఇప్పుడు చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే చేసుకుందాము. కొంచెం నూనె పెట్టుకోవాలి చేతులకు. ఇలా ఈ విధంగా పట్టుకొని ఈ విధంగా ముద్దలు అయితే వేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలనుకుంటే ఆ విధంగా సైజు తోటి ముద్దలు అయితే చేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజు ముద్దలు చేశాను. నాకైతే బాగా వచ్చాయి లడ్డూలు, చాలా బాగా కుదిరాయి. చూసారా, లడ్డూలు అయితే అవుతున్నాయి. మనవి లడ్డు రెడీ అయిపోయింది. అన్నీ ఈ విధంగానే చేసుకోవాలి. మన లడ్డూలు రెడీ అయ్యాయి, తినడానికి రెడీ. మరి మీకు ఈ లడ్డూలు బాగా నచ్చాయని అనుకుంటున్నాను. ఈ లడ్డూలు కనుక మీకు నచ్చినట్లయితే తేజ కిచెన్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపో.